రంజాన్ పర్వదినం సందర్భంగా బియ్యపు గింజపై అతి సూక్ష్మ చిత్రాలు గీశాను. ఈ బియ్యపు గింజలో ఒక ముస్లిం వ్యక్తి అల్లాకు ప్రార్థన చేస్తున్నట్లు, నెలవంక, నక్షత్రం ఉన్నట్లు వేశాను. రంజాన్ మాసం చాలా పవిత్ర మాసం. ఎంతో భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో కఠినమైన ఉపవాస దీక్షను పాటిస్తారు. తెల్లవారుజాము నుండి సూర్యుడు అస్తమించే వరకు ఉపవాస దీక్షలో ఉంటారు. ఉపవాస దీక్షలు ఉన్నంత వరకు నీరు కూడా తాగరు, లాలాజలాన్ని కూడా మింగరు, అంటే ఎంగిలి అది కూడా మింగరు. ఉపవాసం ఉన్నవారు 5 సార్లు నమాజ్ చేస్తారు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండి అల్లాపై విశ్వాసం ఉంచి స్వచ్ఛమైన మనసుతో ఉపవాస దీక్షను పాటిస్తారు. అల్లా కృపకు పాత్రలవుతారు. అందుకే ముస్లింలకు, ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన సందర్భంగా ఈ చిత్రం వేశాను. వారికి రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.